రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు నెలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ప్రకటనతో చేనేత వాడలు మురిసిపోతున్నాయి. ఈ మేరకు శనివారం ఉదయం రత్నాల చెరువు మగ్గాల షెడ్లలో నేత కార్మికులకు స్వీట్లు పంచిపెట్టి తమ సంతోషాన్ని పంచుకున్నారు నాయకులు. తెలుగుదేశం పార్టీ మంగళగిరి పట్టణ అధ్యక్షుడు పడవల మహేష్, ఇరవై ఒకటో వార్డు అధ్యక్షుడు వంగర రమేష్, ఇరవై రెండో వార్డు కార్యదర్శి బలభద్ర రమేష్, తెలుగు యువత పట్టణ కార్యదర్శి గంట దుర్గాప్రసాద్, నాయకులు గోలి మధు, బూదాటి శ్రీనివాసరావు, కొల్లి శ్రీనివాసరావు, బొడ్డు వెంకటేశ్వరరావు, అందే వీరాస్వామి, కనకం రాజారావు, కొల్లి వెంకటరమణ, కాసుల వేణుగోపాలకృష్ణ, ఇమంది చిన్ని కృష్ణ, జుట్రు ఏడుకొండలు, వగిస నరేష్, వగిస సురేష్, చెరుపల్లి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉండండి ఉండండి ఇవ్వండి,
ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేనేత కార్మికులకు, చేనేత వర్గాలకు అండగా ఉందని కొనియాడారు.
తీసుకోమ్మా. అటుగడల్ని
నేల మీద అరమంటే అరుస్తావు కానీ
ఒక నిమిషం.
రోజుగారి ఫ్యాక్టరీ ఏమైనా ఉందా? అందుకే ఆయన పెడితే సంతోషిస్తుంది. పర్లా చేత్తో తీసుకోండి అయితే. గౌరవ ముఖ్య ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్కు ముందు ఏదైతే చేనేతలకు వందల యూనిట్లు ఉచితంగా ప్రకటిస్తా చెప్పి ఆ రోజున ఎన్నికల హామీగా ఇచ్చారో ఆ హామీ దరిదాపు పదమూడు నెలలు పూర్తయ్యే లోపలే ఈ రోజున ఈ నెల ఏడవ ఏడవ తారీఖున జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఆ రోజు కూడా ఈ చేనేతలకు ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రకటించిన రెండు వందల యూనిట్ విద్యుత్తుని నేతన్నలకు అందజేయటం చాలా శుభపరిణామం. నిన్న మన చంద్రబాబు గారు ఆగస్టు ఏడు నుంచి ఈ పథకం అమల్లోకి వస్తుందని చెప్పి తెలియజేశారు. వారికి మన మంగళగిరి నియోజకవర్గంలో చేనేతల్ని బ్రాండ్ అంబాసిడర్గా ఉండి మన మంత్రి నారా లోకేష్ గారు చేనేతల అభివృద్ధి తన వంతు కృషి చేస్తున్నటువంటి నాయకులు. వారు మంగళగిరిలో చేనేత కానివ్వండి, చేనేత తర్వాత అత్యధికంగా ఉన్నటువంటి స్వర్ణకార వృత్తులు కూడా అంతా కూడా ఈ చేనేత కుటుంబం ఉండటం, ఆ రెండింటికి కూడా ఒక చేనేత హబ్ కానీ గోల్డ్ స్మిత్ హబ్ కానీ రెండు ఏర్పాటు చేయటం, అదేవిధంగా చేనేతలు నేత వస్త్రాలు దేశ విదేశాలకు వెళ్ళే విధంగా తనేరాతో టైఅప్ అయ్యి చేనేత బ్రాండ్ బ్రాండ్ అంబాసిడర్గా నారా లోకేష్ దేశ విదేశాల్లో కూడా ఉత్పత్తులు ఆయనకు చేనేతల పట్ల ఏ ఎంత గౌరవం ఉందనేది ఒక్కంతో అయితే ఈ రోజున చేనేతలను ఉద్దేశించి గౌరవ ముఖ్యమంత్రి నారా లోక నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు ఏడవ తారీఖు నుంచి ఉచితంగా ప్రకటించారో వారికి చేనేత కుటుంబం తరపున మేమంతా కూడా రుణపడి అని చెప్పి మళ్ళీ కూడా కూటమి ప్రభుత్వం ఘన విజయాన్ని అందరూ కూడా ముందుండి కదం తొక్కుతారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర గవర్నమెంటు చేనేతలకి చేయూతగా రెండు వందల యూనిట్లు ప్రకటించి ప్రకటించడం జరిగింది. ఆ రెండు వందల యూనిట్ల వల్ల చేనేత కార్మికులు నెలకి దాదాపు పన్నెండు వందలు పదమూడు వందలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి మంచి చేయూతగా ఉంటుంది ఉంటుంది. ఈ రెండు వందల యూనిట్లు కరెంటు అందించి చేనేతలని ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కూడా మన గవర్నమెంటు చేయూత అంది అందించినందుకు
గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇట్లు ఇరవై ఒకటో వార్డు కమిటీ.
ఇట్లు ఇరవై ఒకటో వార్డు కమిటీ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెండు సుపరిమాణాలు జరుగుతున్నాయి. ఒకటి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ఒకటి, రెండోది వచ్చేపాటికి చేనేతలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందించడం అనేది ఒకటి. భారతదేశంలో రైతన్నల తర్వాత చేనేత చేనేతలున్న చేత నేతన్నలోనే ఉండే ఉంటారనమాట. మనిషికి తిండి ఎంత అవసరమో బట్ట కూడా అంతే అవసరం. ఇవి రెండు గమనించిన నారా చంద్రబాబు నాయుడు గారు నేతన్నలకి రైతన్నలకి ఈరోజు ఈ పథకాలు అనేది ప్రకటించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఈ రెండు వందల యూనిట్లు ప్రకటించడం వల్ల నేతన్నలకి సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల వరకు వాళ్ళ ఖర్చులో కొంత తగ్గుతుంది. ఒక పచ్చ నేస్తే మహా వస్తే పదిహేను వందల నుంచి రెండు వేలు దాకా వస్తుంది. అంటే వీళ్ళు ఈ పదిహేను వందలు సంపాదించడానికి సుమారు నాలుగు వారం రోజులు టైం పడుతుంది. ఈ వారం రోజులు శ్రమించిన వాళ్ళ జీతాన్ని ఒక కరెంటు బిల్లుగా మళ్లించడం వల్ల వాళ్ళ ఖర్చులు పెరిగిపోయి వాళ్ళ ఆర్థిక పరిస్థితి కొద్దిగా దయనీయ పరిస్థితికి వెళ్తుంది. ఈ పథకం అనేది వర్తించడం వల్ల ఈ పదిహేను వందలు సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల వల్ల గవర్నమెంట్ ఇవ్వడం వల్ల వీళ్ళకి కొంత వెసులుబాటు అనేది జరుగుతుంది. దీనివల్ల పిల్లల చదువులకు కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి కానీ బాగుపడడానికి అవకాశం ఉంటుంది. ఈ పథకాన్ని అమలు చేసినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ఎన్డీఏ గవర్నమెంట్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.